హలో గాయ్స్, నేను మీ Hasya Pillani. ఈరోజు బ్లాగ్ అయితే మీకు చూపిస్తాను, చెప్పాను. మాకైతే 2 డేస్ హాలిడేస్ వచ్చినాయి, ఎందుకంటే క్రిస్మస్, బాక్సింగ్ డే. సో నేనైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. మీకు ఒకటి చూపిస్తాను, చూడండి. చూడండి, ఇంకా చూడండి, ర్యాట్, RAT rat, ఎలుక. దీనికోసం చూడండి, పీస్ కోసం అవి ఎలా తింటుందో చూడండి. అగ్గో చూడండి, దాని నాలుక చూడండి ఫ్రెండ్స్, ఎంత చిన్నగా ఉందో చూడండి, ఎలా తింటుందో. <laughs> అది అందుతలేదు పాపం దానికి. చూడండి చూడండి, ఒక్కటే ఉంది. దాని తోక చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద ఉందో, స్నేక్ లాగా. ఇంకో అగ్గో ఎలుక హాయ్ చెప్పు. ఇంకో చూడండి చూడండి, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఏయ్ ఓకే ఫ్రెండ్స్, బాయ్. వీడియోని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఒకవేళ ఈ ర్యాట్ కానీ నచ్చితే లైక్ కూడా చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? మీకు అంతా చెప్పాక తోకెళ్ళింది ఫ్రెండ్స్, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా, లైక్ చేయండి. దాని తోక చూడండి ఫ్రెండ్స్, ముట్టమంటారు. మీరు ఎప్పుడైనా ర్యాట్ తోక ముడితే కామెంట్ చేయండి అని.
అబ్బా, ఈ పైపుతో ముట్టదు.
చూడండి. ఓకే బాయ్, సబ్స్క్రైబ్ చేయండి, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను.